మధ్యలో వెరీ బిజీ బీసీ ఉద్యమం నడుస్తున్నది. దాంట్లో నుంచి వచ్చి గద్దరన్న గురించి మాట్లాడడానికి వచ్చిన జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నా మిత్రుడు, ప్రియమిత్రుడు జిల్కర్ శ్రీనివాస్ గారిని, నా ప్రియమిత్రుడు జిల్కర్ శ్రీనివాస్ కొంచెం రావాల్సిందిగా కోరుతున్నాను. ఎవరు లేదు, వీళ్ళంతా ఆయన మాట్లాడతారు. నువ్వు ఇట్లా, నువ్వు నా మిత్రుడు ఇట్లా.
నేటి కార్యక్రమానికి సభాధ్యక్షులు పెద్దలు అల్లం నారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, వేదిక ముందున్నటువంటి సోదరులు సోదరిమణులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. గద్దరన్న గురించి ఈరోజు మాట్లాడమంటే అది ఒడవని ముచ్చట. కానీ ఇప్పటికే 9:10 కావస్తుంది. సమయం లేదు కాబట్టి ఒక 2 నిమిషాల్లో మాట్లాడి నేను ముగిస్తా. గద్దరన్నను చిన్నప్పటి నుంచి, అసలు గద్దరన్నను జీవితంలో ఒకసారి మాకు చూసే అవకాశం వస్తుందా అని మేము అనుకునే వాళ్ళం. గద్దరన్న ఇంతకుముందు చెప్పినట్టు జననాట్య మండలి పాట అంటే అది గద్దరన్న పాట అని భావించేవాళ్ళం. అట్లాంటి గద్దరన్న నిజంగా నేను చిన్నప్పుడు నుండి ఆయన పాటలు వింటూ పెరిగినాం. విద్యార్థి దశలో ఆయన పాటలు వినేవాళ్ళం. నిజంగా గద్దరన్న చాలామంది వారి పాట గురించి మాట్లాడుతూ ప్రశ్నించే గొంతులు గద్దరన్న పాట రూపంలో వచ్చినాయి అని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. కానీ గద్దరన్న మొదటి నుంచి చివరి వరకు నేను గద్దరన్న చెప్పింది ఫాలో చేయడం, నేను అనేక సార్లు వారి పాటను, వారి మాటలను, గద్దరన్న మీటింగ్ ఎక్కడ పెట్టినా ఆ మీటింగ్ పోవడం, దాన్ని ఫాలో చేయడం నేర్చుకున్నా.
వాస్తవంగా గద్దరన్నను మొదటిసారిగా వారి పాటల్ని మేము చిన్నప్పుడు, అప్పుడు VCR ఉంటుండే, ఆ VCR రూపంలో చిన్న టీవీలలో, బ్లాక్ అండ్ వైట్ టీవీలలో వేస్తే ఆ పాట వినేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ మా దగ్గర సర్వేల్లో మా అన్న సీనన్న ఉన్నాడు, సర్వేల్లో పెద్ద మీటింగ్ జరిగితే అక్కడ ప్రత్యక్షంగా గద్దరన్నను చూసినాం. ఆ తర్వాత మళ్ళీ వరంగల్లో అంటే సర్వేల్లో చాలా లక్షల మందిలో వచ్చినప్పుడు ఎక్కడి నుంచో దూరంగా చూసినాం. వరంగల్ రైతు కూలి మహాసభలో నేను మా ఊరోళ్ళందరూ పోతుంటే లారీ ఎక్కిపోయినాం. పోయిన తర్వాత ఆ లక్షల మందిలో నేను ఆగమైపోయినా. అది నా మంచిగా అనిపించింది. ఆగమైన పోయిన తర్వాత నేను కొంత బాధపడుతుంటే అక్కడ వాలంటీర్స్ వచ్చి డైరెక్ట్ వేదిక మీద తీసుకుపోయినాను. వేదిక మీద తీసుకుపోతే గద్దరన్న పక్కనే ఉన్నాడు. ఇది నా మంచికే జరిగింది, ప్రత్యక్షంగా గద్దరన్నని ఈరోజు చూసే అవకాశం వచ్చిందని చెప్పి ఆ రోజు అతి దగ్గరగా గద్దరన్నను చూశాను. ఆ తర్వాత బీసీ ఉద్యమంలోకి వచ్చిన తర్వాత చాలాసార్లు ఫోన్ చేసి, అరే తమ్ముడు, మండల్ ఉద్యమాన్ని ఎట్లయితే ఈ దేశంలో ఆ రోజు మండల్ ఉద్యమం జరిగిందో మరో మహామండల్ ఉద్యమాన్ని మీరు యువకులు నిర్మించాలి, దానికి గద్దరన్న సంపూర్ణంగా సపోర్ట్ ఉంటాడు అని చెప్పి చాలాసార్లు ఇంటికి పిలిపించి గంటల తరబడి మాకు అనేక రిజర్వేషన్ల విషయంలో, రిజర్వేషన్లు జరిగినటువంటి ఉద్యమం విషయంలో చాలా విషయాలు చెప్పాడు. అప్పుడు చెప్పిన, అన్న ఇప్పుడు బీసీ ఉద్యమానికి, బహుజన ఉద్యమానికి మీరు అవసరం, ఖచ్చితంగా బీసీ ఉద్యమానికి మీ సలహాలు సూచనలు తీసుకుంటాం. మేము చిన్నప్పటి నుంచి మీ పాటలను మీ మాటలను వింటూ పెరిగిన వాళ్ళం కాబట్టి మీరంటే మాకు ఎనలేని అభిమానం, కాబట్టి ఖచ్చితంగా ముందుకు సాగుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో గద్దరన్న పక్క పంటి చాలాసార్లు కూర్చొని మీటింగ్లలో పాల్గొన్నా. వారు ఎప్పుడు చెప్పినా ఒకటే మాట చెప్పేది, అరే తమ్మి, పాలకులను ప్రశ్నించడం నేర్చుకోవాలి తప్ప పాలకుల దగ్గర సాగిలపడి రాజీ పడడం మాత్రం నేర్చుకోవద్దు అని చెప్పేది. నేను అప్పుడే చెప్పిన, అన్న మీ పాటలు విని మీ పెరిగినటువంటి వాళ్ళం ఎక్కడ కూడా రాజీ లేకుండా ఉద్యమాన్ని నడుపుతామని చెప్పి ఆ రోజు గద్దరన్నకు చెప్పడం జరిగింది. నిజంగా ఒక రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తా.
మేము అప్పుడప్పుడు ఉద్యమంలో ఈ ఉద్యమం అందరు కలిసి వస్తలేరు, ఇలా సబ్బండ కులాలు ఉన్నాయి, ఈ ఉద్యమం చేయాలన్నా వద్దా అని కొంత ఆలోచన వచ్చినప్పుడు గద్దర్ పాటలు వేసుకునేది. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కొత్త శక్తినిచ్చి గద్దరన్న పాటలు వినగానే మరొక శక్తినిచ్చి మళ్ళీ ఉద్యమాన్ని ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా ఆపేటువంటి ప్రసక్తి లేదు, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారి పాట అంత స్ఫూర్తినిచ్చేటువంటి పాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు గద్దరన్న గురించి మాట్లాడుకోవడం అంటే నిజంగా నేను చాలా సందర్భాల్లో అనుకునేవాడిని, నేను చిన్నప్పుడే ఊహించేవాడిని, గద్దరన్న చనిపోతే, ఒకవేళ చనిపోతే అసలు పాట ఆగిపోతుందేమో, గద్దరన్నతోటే పాట అక్కడితోటే ఆగిపోతుందేమో అనుకునేది. కానీ తర్వాత గద్దరన్న వారసత్వాన్ని, గద్దరన్న యొక్క శిష్యులు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో పుట్టుకొచ్చారు. గద్దరన్న యొక్క మాండలికాన్ని, గద్దరన్న యొక్క పాటలు పాడే విధానాన్ని, గద్దరన్న ఏ విధంగా పాడతాడో చాలా మంది పుట్టుకొచ్చినప్పుడు అప్పుడు అనిపించింది, అసలు గద్దరుకు మరణం లేదు, ఈ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు గద్దరు జీవించే ఉంటాడు, ఈ భూగోళం ఉన్నంత వరకు, ఈ మానవ సమాజం ఉన్నంత వరకు గద్దరు మన మధ్యనే ఉంటాడు అని చెప్పి ఆ రోజు భావించిన, ఈ రోజు కూడా భావిస్తున్నాం, గద్దరన్నకు మరణం లేదు. గద్దరే ఒక విప్లవ తిరుగుబాటు, గద్దరే ప్రశ్నించే గొంతుక, గద్దరన్నే ఈ సమాజం యొక్క చైతన్య స్ఫూర్తి. కాబట్టి ఆ గద్దరన్న నేర్పినటువంటి బాటలో చివరిగా ఇక్కడ పల్లె పల్లెకు పాట, పార్లమెంటుకు బాట అని పెట్టాడు. అప్పుడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అరే తమ్ముడు, అప్పుడు ఆయుధం పట్టుకొని రాజ్యాన్ని కూల్చేయాలని చెప్పిన, ఇప్పుడు జమ్మి చెట్టు మీద పెడదాం ఆయుధాలని, నువ్వు రా, బహుజనులం అందరం ఒక్కటి అయిదాం, ఈ జమ్మి చెట్టు మీద పెట్టిన ఆయుధాలను అక్కడనే ఉంచుదాం, ఓటు అనే ఆయుధాన్ని చేతపట్టుదాం, పల్లె పల్లెకు పోదాం, పార్లమెంటు ద్వారా మన బహుజన రాజ్యాన్ని తెచ్చుకుందామని చెప్పి ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో చివరిసారి మీటింగ్ పెట్టడం జరిగింది. వారితో కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి గద్దరన్న స్ఫూర్తితో, ఎందుకంటే మొన్న మా కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గద్దర్ అవార్డులు ఎందుకు, గద్దర్కు ఎందుకు ఇవ్వరు అవార్డు అంటే, ఎట్లిస్తామండి గద్దర్ని అని, గద్దర్కి ఏ విధంగా ఇస్తాం, మా వాళ్ళని ఎంతమంది చంపిండు అంటే, ఇలా గద్దర్ని ఒక విప్లవ కోణంలో చూసిరే తప్ప నిజంగా మానవతావాది, మంచి ఆయన నిజాయితీపరుడు, జీవించి ఉన్నంత కాలం వారు నిజంగా ఒకవైపు ఆయుధం పట్టుకోవాలి, రాజ్యం తేవాలని చెప్పినటువంటి గద్దరన్నే మళ్ళీ ఓటు అనే ఆయుధం ద్వారా మనం భవిష్యత్తులో రాజ్యాధికారం తెచ్చుకోవాలని చెప్పి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ స్ఫూర్తితోటి ముందుకు పోవాలని చెప్పినటువంటి గద్దరన్నను ఇలా విస్మరించారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వం గద్దరన్న పేరు మీద అప్పుడు నంది అవార్డులు ఇచ్చినట్టే గద్దరన్న పేరు మీద సినిమా అవార్డులు ఇవ్వాలని చెప్పడాన్ని మనమందరం 100% స్వాగతించాలి. గద్దరన్నని కులం కోణంలో చూడొద్దు, గద్దరన్నని మతం కోణంలో చూడొద్దు. గద్దరన్నే ఒక ప్రపంచం, గద్దరన్నే ఒక సమాజం, గద్దరన్నే ఒక స్ఫూర్తి. ఆయన పేరు మీద అవార్డులు అందుకోవడం, అందుకున్న వాళ్ళు అదృష్టవంతులు తప్ప ఇలా గద్దరన్న పేరు మీద అవార్డులు ఇస్తే ఎట్లా అనే ఒక ప్రశ్న మాత్రం రావద్దు. వచ్చినా దాన్ని మనం అందరం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా గద్దరన్న పేరు మీద తెలంగాణ ప్రభుత్వం బెల్లన్న ఉన్నాడు. ఇలా 2 ఎకరాలలో గద్దరన్న స్మారక స్మృతి వనం పేరుతో వారు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మీరు మాట్లాడి ఇలా మా సూర్యమన్న అదే డిమాండ్ తోటి, ఎందుకంటే గద్దరన్న పేరు మీద, ఎందుకంటే భవిష్యత్ తరాలను గద్దరన్న చరిత్ర అందించడానికి కొంతమంది, నేను ఇంతకుముందు చెప్పినటువంటి నాయకులు ఎవరైతున్నారో గద్దరన్నని కేవలం ఒక నక్సలైట్గా, గద్దరన్నని ఒక విప్లవకారుడై చాలా మందిని చంపినట్టుగా చిత్రీకరిస్తుంది తప్ప గద్దరన్న ఒక లక్షలాది మంది జీవితాల్లో, కోట్లాది మంది జీవితాల్లో మార్పును తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడిగా చూడడం లేదు. కాబట్టి అట్లాంటి నాయకుని భవిష్యత్తు జీవితాన్ని భవిష్యత్ చరిత్ర భవిష్యత్ తరాలకు అందించాలంటే వారి పేరు మీద స్మారక స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఏడ చూసినా హైదరాబాద్లో కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు, మర్రి చెన్నారెడ్డి భవను, అదేవిధంగా ఎన్టీ రామారావు పార్కు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అదేవిధంగా పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే, జిల్లాల పేర్లు, పార్కుల పేర్లు, స్మారక సింహాల పేర్లు, అదేవిధంగా ఎక్కడ చూసినా వాళ్ళ పేర్లే ఉన్నాయి. కాబట్టి దయచేసి గద్దరన్న పేరుతోటి ఒక స్మారక కేంద్రాన్ని ఏర్పాటు చేసి గద్దరన్న ఒక ప్రపంచ జ్ఞాని. ఆయన అసలు ఎంత నేను చెప్పాలని చాలా ఉంది, సమయం లేదు, అందరూ మిత్రులు పోతున్నారు. కాబట్టి ఆ జ్ఞానాన్ని, గద్దరన్న జీవితాన్ని భవిష్యత్ తరాలకు అందించాలంటే ఆయన గద్దరన్న పేరుతోటి ఒక స్మారక స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి, సూర్యమన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hello, thank you అన్న. బెల్లయ్య నాయక్ గారు సీనన్న గారు పెట్టిన ప్రతిపాదనకి ఆమోదం తెలుపుతున్నారు. సీఎం గారి దృష్టికి.